ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు అన్నింటికీ నోటిఫికేషన్ ఇవ్వాలని, ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ తాడేపల్లిలోని సీఎం జగన్ నివాసం ముట్టడికి అఖిల భారత విద్యార్థి పరిషత్ జేఏసీ మంగళవారం పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో తాడేపల్లిలోని సీఎం జగన్ నివాసాన్ని ముట్టడించేందుకు ABVP నాయకులు, విద్యార్థులు యత్నించారు. క్యాంపు కార్యాలయానికి వెళ్తున్న విద్యార్థులను అడ్డుకుని పోలీసులు అదుపులోకి తీసుకుని ముప్పై మందిని mangalagiri పట్టణ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నేతలు mangalagiri పట్టణ పోలీస్ స్టేషన్కు చేరుకుని పోలీసుల అదుపులో ఉన్న విద్యార్థులను పరామర్శించారు. అనంతరం బీజేపీ జాతీయ కార్యదర్శి వై సత్యకుమార్, వల్లూరి జయప్రకాష్ మీడియాతో మాట్లాడారు.
రెండున్నర లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తానని, ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తానని, మెగా డిఎస్సి ప్రకటిస్తానని, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ పేరుతో ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తానని నమ్మబలికి యువత ఓట్లతో గద్దెనెక్కి గద్దెనెక్కిన తర్వాత ఒక్కటంటే ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా, మెగా డిఎస్సి ప్రకటించకుండా యువత నిరుద్యోగుల గొంతు కోసాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. గత ఐదు సంవత్సరాలుగా యువత జాబ్ క్యాలెండర్ ప్రకటించమని కోరుతుంటే, మెగా డిఎస్సి ప్రకటించమని అడుగుతుంటే వయసు మీరిపోతుంది, జీవితాంతం నిరుద్యోగులుగా నిలిచిపోతాం, కుటుంబాలు చితికిపోతాయి, భవిష్యత్తు నాశనం అయిపోతుందని వాళ్ళు రోడ్డు మీదకి వస్తే ఆందోళన చేస్తుంటే పట్టించుకోకుండా ఇప్పుడు ఎన్నికల ముందు ఒక రెండు నెలల ముందు డిఎస్సి ప్రకటించి, అది కూడా మినీ డిఎస్సి ప్రకటించి జాబ్ క్యాలెండర్ మాట మర్చిపోయి యువతను మోసం చేసే ప్రయత్నం చేస్తుంటే నిరుద్యోగుల పక్షాన, ఈ రాష్ట్రంలో ఉంటున్న లక్షలాది మంది యువత పక్షాన జాతీయవాద సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిరసన తెలియజేస్తుంటే, వాళ్ళ గొంతుకై ఈ రాష్ట్రంలో నినదిస్తుంటే వాళ్ళని అన్యాయంగా అరెస్ట్ చేసి ఇవాళ కొన్ని గంటల పాటు పోలీస్ స్టేషన్లో ఉంచారు. వాళ్ళ గూండాల్లాగా మాట్లాడడం, అసభ్య పదజాలాన్ని ప్రయోగించడం, వాళ్ళందరినీ చెయ్యి చేసుకోవడం, చొక్కాలు చించడం, వాళ్ళు ఏమన్నా తీవ్రవాదులా? వాళ్ళు ఏమన్నా సంఘ వ్యతిరేక శక్తులా? అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటే ఒక జాతీయవాద సంస్థ. ఆ సంస్థలో పనిచేసిన వ్యక్తి ఈ దేశానికి రాష్ట్రపతులు అవుతున్నారు, ఉపరాష్ట్రపతులు అవుతున్నారు. దాదాపు పది రాష్ట్రాల్లో విద్యార్థి పరిషత్లో పనిచేసి నాయక నాయకత్వ లక్షణాలు అలవర్చుకున్న వాళ్ళే ఇవాళ ముఖ్యమంత్రులుగా ఉంటున్నారు. అటువంటి విద్యా సంస్థకు సంస్థకు, విద్యార్థి సంస్థకు చెందిన విద్యార్థుల్ని, నాయకుల్ని వాళ్ళు అరెస్ట్ చేయడం, కొన్ని గంటల పాటు ఇక్కడ ఉంచడం ఏంటయ్యా కారణం అని అడిగితే పోలీసులు ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఉన్నారట ఈ ప్రాంతంలో, ఆయన వెళ్ళేదాకా వీళ్ళని వదలరట. ప్రతిరోజు ఎస్ ప్రతిరోజు విద్యార్థి పరిషత్ నాయకులు ఈ రాష్ట్రంలో నిరుద్యోగుల పక్షాన నిలబడి మాట్లాడుతూనే ఉంటారు, వీధి పోరాటాలు చేస్తూనే ఉంటారు, ఆందోళనకు దిగుతూనే ఉంటారు. అయితే ప్రతిరోజు అరెస్ట్ చేస్తారా? ఉద్యోగం అడిగిన ప్రతి వ్యక్తిని అరెస్ట్ చేస్తారా ఈ రాష్ట్రంలో? మీ హామీ మీరు నిలబెట్టుకోండి, జాబ్ క్యాలెండర్ ప్రకటించండి అంటే అరెస్ట్ చేస్తారా? మినీ డిఎస్సి వద్దు, మెగా డిఎస్సి ప్రకటించమంటే వాళ్ళని చేసి పోలీస్ స్టేషన్లో ఉంచుతారా? అసలు ప్రిపేర్ కావడానికి కూడా అవకాశం లేకుండా వాళ్ళు అడుగుతున్నది ఏంది పెద్ద డిమాండా? నలభై ఐదు రోజుల సమయం అన్నా ఇవ్వాలి కదా ప్రిపేర్ కావడానికి. దానికి సంబంధించిన శిక్షణ కూడా ఐదు సంవత్సరాలుగా చకోర పక్షుల్లాగా ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి నోటిఫికేషన్ రాక నిరాశకు చెంది ఇవాళ రా ఆత్మహత్యలు పాల్పడుతున్నారు. దేశంలోనే అత్యధికంగా నిరుద్యోగ రేటు ఉందంటే ఆంధ్రప్రదేశ్లో ఉంది. అత్యధికంగా ఎక్కడ నిరుద్యోగులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు, చదువుకున్న మేధో సంపత్తి కలిగిన యువత వలసలకు పోతున్నారంటే అది ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఇవాళ ఏ గణాంకాలు, ఎన్సీఆర్బి గణాంకాలు చూస్తే అతి ఎక్కువగా పదహారు వందల ముప్పై ఐదు మంది చదువుకున్న యువత, రాబోయే తరాలకి ఒక మార్గదర్శకంగా నివాల్సిన యువత, జాతి నిర్మాణంలో భాగస్వామ్యం కావాల్సిన యువత ఆత్మహత్యలు చేసుకుంటే ఆ కుటుంబాల పరిస్థితి ఏంది? జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇటువంటి కుటుంబాల్లో ఇటువంటి పరిస్థితులు వస్తాయని ఇదే రకంగా వివరిస్తారా? వాళ్ళని గూండాలుగా చిత్రీకరిస్తారా? పోలీస్ స్టేషన్లలో పెడతారా? ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక చర్యల్ని, ముఖ్యంగా యువత పట్ల వీళ్ళు చేపడుతున్న నిర్ణయాల్ని, విద్యార్థి వ్యతిరేక చర్యల్ని భారతీయ జనతా జనతా పార్టీ ఖండిస్తూ ఉంది. మేము ఈ రాష్ట్రంలో నిరుద్యోగుల తరపున, విద్యార్థుల తరపున పోరాటం చేస్తూనే ఉంటాం. ఈ ప్రభుత్వం దిగి వచ్చేదాకా వాళ్ళు మెడలు వంచే ప్రయత్నం చేస్తూనే ఉంటాం.
రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతోటి ఇవాళ అధికారం చేపట్టినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన తర్వాత ఇదే mangalagiri ప్రాంతం, అమరావతి ప్రాంతంలో ప్రజావేదిక కూల్చివేతతోటి మొదలుపెట్టినటువంటి ఈ ముఖ్యమంత్రి అటు కర్షకుల్ని, కార్మికుల్ని, ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని, చివరికి ఇవాళ ఉద్యోగం ఇవ్వండి అనే పాపానికి విద్యార్థులను కూడా, అఖిల భారత విద్యా పరిషత్ సంబంధించినటువంటి నాయకులను కూడా ఇవాళ అరెస్టు చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్య దురదృష్టవశాత్తు ఆంధ్ర రాష్ట్రంలో, ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో జరుగుతూ ఉంది.
విద్యార్థులందరికీ కూడా వారికి ఏదైతే ఇన్నాళ్ళు కష్టపడి చదువుకున్నారో మీరు చెప్పినటువంటి మాట, మీరు చెప్పినటువంటి నవరత్నాల్లో భాగంగా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఉద్యోగం ఇస్తామని చెప్పి డిఎస్సి ప్రతి జనవరి ఒకటో తారీఖున రిలీజ్ చేస్తామని చెప్పినటువంటి వ్యక్తి ఇవాళ పరదాల పాటున పదరాల పరదాల మాటను తిరుగుతూ ప్రజల్ని మోసం చేస్తూ మభ్యపెడుతూ ఇవాళ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఈ ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తున్నారో వారందరినీ కూడా అరెస్టు చేసి అమానుషంగా వారిని దూషించి, వారి చొక్కాలు చించి, వారిని మ్యాన్ హ్యాండిల్ చేసింది కాక ఇవాళ వరకు ఇప్పుడు సుమారుగా రెండున్నర సమయం అవుతూ ఉంటే కనీసం భోజన వసతి కూడా కల్పించకుండా, గుక్కెడు మంచినీరు కూడా ఇవ్వకుండా ఈ రకంగా పెట్టడం అనేది ఈ దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి యొక్క పరిపాలన ఏ రకంగా సాగుతుందో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు, మీకు ఒక్కటే చెబుతా ఉన్నాం, కేవలం మీకు మిగిలినటువంటి సమయం అరవై రోజులు మాత్రమే. మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని గత నాలుగున్నర సంవత్సరాల పైన దుర్వినియోగం చేశారు. కనీసం ఇప్పటికైనా మీరు మనిషిగా నిరూపించుకొని మా విద్యార్థి పరిషత్ నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరినీ విడుదల చేసి మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో డిఎస్సి, అది కనుక ఇమీడియట్గా రిలీజ్ చేసి మెగా డిఎస్సి అని మీరు ఏదైతే చెప్పారో అది రిలీజ్ చేసి ప్రజలందరికీ కనుక సరైనటువంటి హామీ ఇవ్వకపోయినట్టయితే ఇది నిత్యం ప్రతిరోజు కూడా ఇదే రకంగా విద్యార్థి పరిషత్ నాయకులతో పాటుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మిమ్మల్ని రోడ్ల మీద తిరగనీయకుండా చేసేటటువంటి పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.
ఏమయ్యా, ఏమంత పెద్ద నేరం చేశారు?
న్యాయం అడిగితే నేరం చేసినట్టు.
ఉద్యోగాలు ఇవ్వమంటే అరెస్ట్ అరెస్ట్ చేస్తారా? ఇచ్చిన మాట నిలబెట్టుకోమంటే అరెస్టా?
అరెస్ట్
ఎందుకు ఆపారు ఇంతసేపు?
అరెస్ట్ చేస్తారు, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడతారు డిపార్ట్మెంట్. మన క్వశ్చన్ మనం రైట్ చేసేదానికి లేరు లేరు.
ఎవరు డిఎస్పీ గారు? ఎవరు డిఎస్పీ గారు ఉన్నారా? సిఏ గారు ఎక్కడ? ఏదైనా నిషేధిత ప్రాంతమా ఏంటి? అంటే ఎందుకు ఇంతసేపు ఆపారని?
లేదు, అక్కడ తీసుకొచ్చారు, ఇన్స్ట్రక్షన్ తీసుకోవాలి కదా. ఇంకా ప్రోగ్రామ్ అయిందా లేదా ఇక్కడ అక్కడ tadepalli కదా జరిగింది, ఇక్కడ పెట్టారు.
ఏం ఇన్స్ట్రక్షన్? అదే అండి, tadepalli ఏమైనా నిషేధిత ప్రాంతమా?
మన
ఉద్యోగాలు ఇమ్మని చెప్పడం నేరమా? వాళ్ళు చెప్పరేంటి?
మాట్లాడిన వాళ్ళతో వాళ్ళతో మాట్లాడినా
వాళ్ళతో మాట్లాడతాను నేను, వాళ్ళు మా పిల్లకాయలే. మిమ్మల్ని అడుగుతున్నా, మిమ్మల్ని అడుగుతున్నా ఏంటి ఇంతసేపు ఎందుకని?
ప్రోగ్రామ్ ఎంతసేపు ఉందో ఇంకెవరు వస్తారో తెలియదు కదా.
ఏ ప్రోగ్రాం ఉంది?
వీళ్ళ ముట్టడ ప్రోగ్రాము అది స్టెప్ బై స్టెప్ వచ్చారు ఇప్పుడు వీళ్ళు.
అందుకని ఇక్కడ ఆపేస్తారా? తాడే
వస్తారా? రేపు కానీ వస్తాం, రోజు చేస్తాం.
రోజు అడుగుతారు, ప్రతిరోజు ఉద్యోగాలు అడుగుతారు. చేసిన మోసాన్ని, ఇచ్చిన హామీని నిలబెట్టుకోమంటారు, జాబ్ క్యాలెండర్ ఇవ్వమంటారు, మెగా డిఎస్సి ఇమ్మంటారు, ప్రిపేర్ కావడానికి నలభై ఐదు రోజులు సమయం ఇమ్మంటారు. చెప్పండి జయ గారు, మీరు నేను మిమ్మల్ని ప్రశ్నించడం లే, ప్రభుత్వ ప్రతినిధిగా ఇక్కడ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఇంకెంతమంది వస్తారంటే రోజు అడుగుతారు, ప్రతిరోజు అరెస్ట్ చేస్తారా? అన్ని లక్షల మంది వాళ్ళకి ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అని గొంతు కోసారు, అడిగే హక్కు వాళ్ళకుంది. కొంచెం అరెస్ట్ చేసి ఇంతసేపు కూర్చోబెడితే ఏంటిది? దుర్భాషలు మాడితే వీళ్ళే అండి దేశానికి భవిష్యత్తు. రేపు మీరు సీఏ అయ్యారు, వాళ్ళలో ఐపీఎస్లు అవుతారేమో, అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ పోతారేమో. ఆ విద్యార్థి ఏం చేయాలి తెలుసా? యువకులు గంజాయి తాగాలి, లేదా నాసి రకం మందు తాగాలి.
విద్యార్థులు మోసం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు వెంటనే, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు వెంటనే.
Down down C M, down down C M. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. గంజాయి సీఎం వెంటనే, గంజాయి సిగ్గు సిగ్గు గంజాయి సీఎం. విద్యార్థులు విద్యార్థులతో గంజాయి సప్లై చేస్తున్న సీఎం సిగ్గు సిగ్గు. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.